Super star Mahesh బాబుకు బాహుబలి కష్టాలు మొదలయ్యాయి. మహేష్ మురుగదాస్ కలయికలో ఓ చిత్రం తెరకెక్కుతోన్న విషయం తెలిసిందే. ఇందులో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. ఈ భారీ బడ్జెట్ చిత్రం కోసం సంభవామి, Mahesh23, ఏజెంట్ శివ, ఎనిమి ఇలా బోలెడు టైటిల్స్ ప్రచారంలో ఉన్నాయి మీడియాలో. ఈ యాక్షన్ ఎంటర్టైనర్ని ముందుగా ఏప్రిల్ నెలలో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని ప్రకటించింది చిత్ర యూనిట్. ఇప్పుడు ఈ చిత్రం ఏకంగా 2 మంత్స్ వరకు వాయిదా పడినట్టు ఫిల్మ్ నగర్ సమాచారం. ఏప్రిల్ 28న బాహుబలి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. దీంతో అదే నెలలో మహేష్ సినిమాని తీసుకొస్తే కష్టాలు తప్పవని చిత్ర బృందం భావిస్తోందట. పోనీ మే నెలలో మహేష్ చిత్రాన్ని రిలీజ్ చేద్దామనుకుంటే మే నెల మహేష్కి కలిసొచ్చిన దాఖలాలు లేవు. దీంతో మహేష్ మురుగదాస్ చిత్రాన్ని జూన్ 23న రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఈ మేరకు త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావచ్చని చెబుతున్నారు. ఇక ఇటీవలే మహేష్ చిత్రం అహ్మదాబాద్ షెడ్యూల్ని పూర్తి చేసుకుంది. జనవరి 8 నుంచి తదుపరి షెడ్యూల్ హైదరాబాద్లో జరగనుంది. తెలుగు, తమిళ భాషల్లో ఎట్ ఏ టైం రిలీజ్ కానుంది ఈ యాక్షన్ ఎంటర్టైనర్. ఈ చిత్రంపై మహేష్ ఫ్యాన్స్ భారీగానే ఆశలు పెట్టుకున్నారు. ఈ చిత్రంపై కోలీవుడ్లో ఓ రేంజ్లో అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా అదిరిపోయే రేంజ్లో జరుగుతుంది అన్నట్టు సమాచారం.